ఇది చూసారా, ముప్పై ఎకరాలు ఇది మొత్తం అరవై కోట్లు విలువ చేస్తుంది. మాదే ఇదంతా. కానీ ముప్పై ఏళ్ళ క్రితం మా తాత ఆరు వేలు.
నేను చేసిన చపాతీ ఎలా ఉందో అది చూడండి మీరు, నా స్టవ్ ఎలా ఉందో అది చూడొద్దు మీరు. అర్థమవుతుందా? బుద్ధుందా మీకు? కామెంట్ చేస్తారా బ్యాడ్ కామెంట్స్? మీకులాగా ఇళ్లలో ఖాళీ కూర్చొని ఉన్నాం, తుడుచుకుందే తుడుచుకుంటూ చేసుకుందే.
హలో, అంత మంచేనా?
మంచిగానే ఉన్నా.
ఈ నెల జీతం బదులు వంద ముద్దులు పంపిస్తానా, తీసుకో.
నువ్వు పంపించిన వంద ముద్దులు అందినాయి. రెండు ముద్దులు పాలోనికి ఇయ్యాలే, ఏడు ముద్దులు కూరగాయలోనికి ఇయ్యాలే, పది ముద్దులేమో మామయ్య మందులకి ఇయ్యాలే, ఐదు ముద్దులు ఇంటి ఓనర్కి ఇద్దామనుకుంటానా, ఒప్పుకుంటాడో లేడో. ఒప్పుకోకపోతే తొమ్మిది ముద్దులు ఇద్దామనుకుంటానా. అయినా నువ్వేం బాధపడకు, నా దగ్గర ఇంకా ముప్పై నలభై ముద్దులున్నాయి.
నీ దండం పెడతా, ముద్దులలో ఆపే, ఇప్పుడే పదివేల రూపాయలు ఫోన్ పే చేస్తా.
అందరికీ కట్టేది ఉన్నది, పదివేలు పది సెకండ్లలో పంపియాలి చెప్తానా.
మీకు మీ అమ్మంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
నీకు మీ అత్త అంటే ఇష్టమా, మీ ఆయన అంటే ఇష్టమా?
మా ఆయనంటేనే ఇష్టం.
ఎందుకండి మీ ఆయన అంటే నీకు అంత ఇష్టం?
వాళ్ళతో గొడవ పడినప్పుడు గెలిచిన చరిత్రే లేదు, మా ఆయనతో గొడవ పడినప్పుడు ఓడిన హిస్టరీయే లేదు.
హలో మేడం, కస్టమర్ కేరా?
అవును, చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
మేడం, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయి, రీఛార్జ్ చేసుకుందామంటే ఛార్జీలు పెంచారు, నా దగ్గర పైసలు లేవు.
అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి?
నా పెళ్ళాము పొద్దుగాల పోయింది కూరగాయలు తెస్తాను, ఇప్పటిదాకా రాలేదు. ఓసారి నా పెళ్ళాం నంబర్ ఇస్తా, కాన్ఫరెన్స్ కలపండి, మాట్లాడతా.
మేడం, మీ హస్బెండ్ని చంపేశారు, కారణం ఏంటి?
తాగి ఇంటికొచ్చిండు.
తాగేసి వస్తే చంపేస్తారా?
అన్నమేయి అరుణ అన్నాడు.
అన్నం వేయమంటే చంపేస్తారా?
నా పేరు లావణ్య.
అవునా, చంపేయడమే కరెక్ట్ అండి.
హలో గూగుల్, నెయిల్ పాలిష్ చెరిగిపోకుండా అంట్లు ఎలా తోమాలి?
నీ భర్త చేత తోమించాలి.
హలో, మీ ఆయన్ని కిడ్నాప్ చేసాం, యాభై లక్షలు కావాలి.
మీకేమైనా బుర్రపోయిందేటే? మా ఆయన కిడ్నాప్ అవ్వడం ఏంటి?
శ్రీనివాస్ మీ ఆయన కాదా? తననే కిడ్నాప్ చేసాం.
అయ్యో, ఎంత పని జరిగిందే, మా ఆయన కిడ్నాప్ అవ్వాలా? నేను ఏడి ఎలా చేసేదే?
యాభై లక్షలు ఇస్తే మీ ఆయన్ని వదిలేస్తాము.
మా ఆయన హైట్ చూసారా?
ఆ, పొట్టి ఉన్నారు.
మా ఆయన పట్ట చూసారా?
ఆ, అరెకరం ఊడిపోయింది.
తనకు పట్టుందా?
ఆ, తుడుముకుండలా ఉంది.
మరి ఆ పర్సనాలిటీకి ఎవరైనా యాభై లక్షలు ఇస్తారా?
సరే, ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి.
ఆ ఇరవై ఐదు లక్షలు ఏదో నాకివ్వండి, మా ఆయన మీరే ఉంచుకోండి.
ఆ, ఇది మా మొదటి కిడ్నాప్ అండి, పది లక్షలైనా ఇవ్వండి.
బోని బేరం అంటున్నారు, మీ బిజినెస్ ని దెబ్బతీయడం నాకు ఇష్టం లేదు. ఫైనల్ గా పదివేలు ఇస్తా, అది కూడా క్యాష్ ఆన్ డెలివరీ.